ఫ్రెండ్స్, జగన్ భార్య అరెస్ట్ తీవ్ర టెన్షన్ లో జగన్. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలని వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేస్తాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, మద్యం కుంభకోణం కేసులో జగన్ భార్య భారతి ఉన్నారా? ఆమె ప్రమేయం కూడా ఉందా? ఆమెపై కూడా కేసు నమోదు చేస్తారా? పొలిటికల్ వర్గాల్లో ఇదే అనుమానం కలుగుతోంది. మద్యం కుంభకోణంలో అప్పటి సీఎం జగన్ తో పాటు ఆయన భార్య భారతికి కూడా సంబంధం ఉందని Congress party A P incharge Manickam Tagore social media వేదికగా ఆరోపణలు చేశారు. అయితే ఆమె ప్రమేయం ఉందని కూడా తేల్చి చెప్పారు. అయితే ఇంతవరకు ప్రత్యేక దర్యాప్తు బృందం భారతి పేరు ఎక్కడా ప్రస్తావించలేదు. ఛార్జ్ షీట్తో పాటు నిందితుల రిమాండ్ రిపోర్టుకు సంబంధించిన అంశాలలో భారతి పేరు ప్రస్తావన లేదు. దీంతో ఏపీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఎలా ఈ ఆరోపణలు చేశారన్నది ప్రాధాన్యత అంశంగా మారింది. అయితే అప్పట్లో ఇదే తరహాలో అనుమానాలు కూడా. అప్పట్లో వివేకానంద రెడ్డి హత్య కేసులో సైతం ఇదే తరహా అనుమానాలు వచ్చాయి. దీంతో జగన్ భార్య భారతి పేరు విస్తృతంగా ప్రచారం జరిగింది. రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనున వివేకానంద రెడ్డి దారుణ హత్యకు గురయ్యారు. చూసే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే లేటెస్ట్ అప్డేట్స్ పొందడానికి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.